అందరికీ నమస్కారం. నా పేరు నాగరమాదేవి. నేను గన్నవరంలో నివసిస్తూ ఉన్నాను. గ్రంథాలయ కార్యక్రమానికి స్వాగతం.
ఆధ్యాత్మిక విజ్ఞానం అనంతమైనది, అవ్యక్తమైనది. అమూల్యమైన ఆ విజ్ఞానాన్ని అర్హులైన వారికి అందించడానికి నేడు విశ్వవ్యాప్తంగా ప్రయత్నం జరుగుతోంది. ఆ ప్రయత్నంలో భాగంగా నేడు ఎంతోమంది సిద్ధులు, యోగులు నిరంతరం కృషి చేస్తున్నారు. ఆ కృషి ఫలితంగానే నేడు ఆ విజ్ఞానమంతా సిద్ధుల రూపంలో, భక్తుల రూపంలో, మహాత్ముల రూపంలో మతాలకు అతీతంగా వెలుగొందుతుందని తెలియజెప్పే అద్భుత గ్రంథమే ఇన్నర్ గవర్నమెంట్. హిమాలయాలలో ఈ ప్రపంచాన్ని శాసించే మహాత్ములు అనేక మంది ఉన్నారని, ఆ మహాత్ములు సమాజానికి సేవ చేయాల్సిన అవసరం ఏర్పడినప్పుడు వారు ఆయా కాలాల్లో అవతరిస్తారని థియోసాఫికల్ సొసైటీ చెబుతోంది. వీనస్ గ్రహం నుంచి ఎంతోమంది ఉన్నత ఆత్మవాసులు ఈ భూమిపైకి వచ్చి మానవజాతి ఎదుగుదలకు అవసరమైన జ్ఞానాన్ని అందించిన గ్రంథమే ఇన్నర్ గవర్నమెంట్. మాస్టర్ ఆర్కే కలం నుంచి జాలువారిన ఈ గ్రంథం ఆద్యంతం ఆసక్తిని పెంచుతుంది. ఇంత అద్భుతమైన జ్ఞానాన్ని మన గ్రంథాలయంలో తెలుసుకుందాం.
ఈ గ్రంథాలయ కార్యక్రమంలో మనం గత 2 ఎపిసోడ్ల నుండి ఒక చక్కటి పుస్తకాన్ని మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఆ పుస్తకం పేరు ఇన్నర్ గవర్నమెంట్. దాన్ని మనకి అందించిన వాళ్ళు డాక్టర్ మారెళ్ళ శ్రీరామకృష్ణ గారు. అందులో ఉన్నటువంటి విషయాల్లో ఆ 2 ఎపిసోడ్లలో చెప్పుకున్నటువంటి ముఖ్యమైనటువంటి వాటిని ఒక్కసారి మనం గుర్తు చేసుకుందాం. ఇన్నర్ గవర్నమెంట్ అంటే హిమాలయాల్లో ఒక పరమ గురువుల యొక్క కూటమి ఉంది. దాని ద్వారానే ఈ భూమి మీద ఉన్నటువంటి పరిస్థితుల్ని అత్యద్భుతంగా మార్చటానికి వాళ్ళు దోహదపడుతూ ఉన్నారు. వాళ్లే ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ ఉన్నారు. వాళ్ళలో సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాతలు ముఖ్యమైనటువంటి వాళ్ళు. వీరు వీనస్ గ్రహం నుండి వచ్చారు. వీరే కాకుండా వీరితో పాటు ఒక 120 మంది అత్యున్నతమైనటువంటి స్థితుల్లో ఉన్నటువంటి వారు ఈ సనక సనంద సనత్కుమార సనత్ సుజాతలతో సమానమైనటువంటి ఆధ్యాత్మిక సంపద కలిగినటువంటి వాళ్ళు, వారు కూడా హిమాలయాల్లో ఉండి మరి ఈ పృథ్వీని ఉన్నత స్థితికి తీసుకుని వెళ్ళటానికి కృషి చేస్తూ ఉన్నారు. దాన్నే ఇన్నర్ గవర్నమెంట్ అని అంటారు అని మేడం బ్లావెట్స్కీ మనకి తెలియజేస్తున్నారు. ఆమె థియోసాఫికల్ సొసైటీ యొక్క వ్యవస్థాపకురాలు. ఈ పుస్తకంలో మనం తెలుసుకున్నటువంటి విషయాలు, ఒక్క పుస్తకం ప్రజల్లో ఎంతో తీవ్రమైనటువంటి సంచలనాన్ని, ఒకానొక అద్భుతమైనటువంటి మార్పుని తీసుకుని వస్తుంది అని మనం తెలియజేసుకున్నాం. అట్లాగే మరి అవతారాలను గురించి మనం తెలియజేసుకున్నాం. ఒకేసారి దశావతారాలు భూమి మీద ఉంటాయని మనం చెప్పుకున్నాం. అట్లాగే ఆ అవతారాల యొక్క స్థితుల్లో ఏ అవతారంలో అయితే స్థితుల్లో మనం ఉంటున్నామో ఆ అవతారం నుంచి చివరి అవతారం వరకు ఒకే జన్మలో మనం మన పరిణామ క్రమాన్ని మార్చుకోవచ్చు అని చెప్తున్నారు. దానికి ఉదాహరణగా శ్రీరామ శర్మ ఆచార్య గారు ఒకే జీవితంలో మరి మత్స్యావతారం నుండి కల్కి అవతారం వరకు ఉన్నటువంటి అన్ని స్థితుల్ని ఆయన అనుభవించారు అనేటువంటి ఒక ఉదాహరణ మనం చెప్పుకుని ఉన్నాం. అట్లాగే మత్స్యకూర్మ వరాహ నారసింహ అవతారాలు దాటిన తర్వాత వచ్చేటువంటి వామనావతారంలో 3 స్టెప్స్ ఉన్నాయి. బుడుగు చేతనత్వం, చిన్న చేతనత్వం అనేటువంటి అంశాల్లో 3 ముఖ్యమైనటువంటివి మాతృవత్ పరదారేషు, పరద్రవ్యేషు లోష్టవత్, ఆత్మవత్ సర్వభూతేషు. ఈ 3 స్టెప్స్ని కనుక మనం అధిగమిస్తే ఆ వామనావతారం నుండి తరువాత అవతారానికి మనం వెళతాము అని మనం తెలియచేసుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగా మనం మాతృవత్ పరదారేషు అనేటువంటి అంశంలో మనం ఆ తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఆ శిశువు యొక్క అభివృద్ధి ఎలా జరుగుతుంది, మరి ఆ తర్వాత తల్లి గర్భంలోంచి విడివడి భూమి మీదకి వచ్చిన తర్వాత ఆ ప్రకృతి మాత ఒడిలో అతడు ఏ విధంగా తన జన్మ పరిణామ క్రమాన్ని ఉన్నతీకరించుకోవచ్చు అనేది మనం చెప్పుకుని ఉన్నాం. అలా ప్రకృతితో అనుసంధానం కావటానికి, ప్రకృతిని మాతగా అంగీకరించటానికి కావలసినటువంటి విద్య ఏది అంటే యోగ విద్య, అది ధ్యాన విద్య. ఆ ధ్యానం చేసినప్పుడు ఆ ప్రకృతిలో మనం సంచరిస్తూ ఉన్నప్పుడు ఆ ప్రకృతిని మదర్ నేచర్గా మనం చూడగలుగుతాము అనేటువంటి విషయాలను కూడా మనం చెప్పుకుని ఉన్నాం. అట్లాగే శరీరాల్లో భౌతిక శరీరము, మరి కామమయ శరీరం, మరి మనోమయ శరీరంలో ఏ విధమైనటువంటి మార్పుల్ని మనం తెచ్చుకోవాలి అనేటువంటి విషయాల్ని మనం చెప్పుకుని ఉన్నాం. అట్లాగే కర్మ యొక్క స్థితి, ఆయుహు కర్మచ విత్తంచ విద్యా నిధనమేవచ అని ఆదిశంకర్లు చెప్పినటువంటి దాంట్లో ఆ గర్భస్థ శిశువులో ఏ విధమైనటువంటి ఆయుష్నైతే తెచ్చుకుంటాడో భూమి మీద అదే ఉంటుంది, మారదు. కాబట్టి తల్లి గర్భంలోనే దాన్ని మార్చుకోవాలి అని. కర్మ అంటే మరి వాసనలు అంటే ఆలోచన కోరికగా మారాలి, కోరిక ఆచరణగా మారాలి. ఈ మూడు కలిపితేనే వాసన. ఈ వాసనల్ని అధిగమించటమే కర్మని అధిగమించటం. ఈ కర్మని అధిగమించాలి అన్నా కూడా మనం ధ్యాన సాధన అనేది తప్పనిసరి అని మనకి ఈ పరమ గురుమండలి మరి బ్లావెట్స్కీ ద్వారా ఈ ఇన్నర్ గవర్నమెంట్ అనేటువంటి పుస్తకం ద్వారా మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఆ తరువాత వచ్చినటువంటి అంశం పరద్రవ్యేషు లోష్టవత్, అంటే ఇతరుల డబ్బుని మనం మట్టి బిడ్డలాగా చూడాలి. ఆలోచన, కోరిక, ఆచరణ ఈ మూడు మానవ జీవితాన్ని ఎలా ఉన్నతీకరిస్తాయి, మరి మన ఆలోచనల్ని ఆచరణగా ఎలా తెచ్చుకోవాలి అనేటువంటి విషయాలను కూడా మనం తెలుసుకుంటూ వస్తున్నాం. ఆత్మవత్ సర్వభూతేషు అనే అంశంలోనే ఇంకా మనం ఉన్నాము. మరి ఈ రోజున మరికొన్ని అద్భుతమైనటువంటి విషయాల్ని మనం తెలుసుకుందాం. మరి ఈ ఆత్మవత్ సర్వభూతేషులో చక్కగా అద్భుతమైన స్థితికి మారాలి అంటే అందులో ఒక భాగంగా మనకు అందచేస్తున్నది ఏంటంటే దర్శనం అర్ధేషు అని చెప్తున్నారు. అంటే మహానుభావుల యొక్క దర్శనం, ఆ రెండు వాళ్లతో సజ్జన సాంగత్యం లేదా సత్సంగం అంటారు. ఆ సత్సంగం వలన మనలో ఏ విధమైనటువంటి మార్పులు వస్తాయి అనేది మనకి ఒక మంచి కథ ద్వారా మనకు తెలియచేస్తూ వస్తున్నారు. నారదుడికి తెలిసినటువంటి విషయం, ఆ నరకీటకం యువరాజుగా ఎలా మారింది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. నారదుడికి ఒకసారి అనిపించిందంట, ఏమని అంటే సత్సంగం యొక్క గొప్పతనం ఏమిటి లేదా విలువ ఏమిటి అనే సందేహం వచ్చిందట. తెలుసుకోవాలి అని అనుకున్నప్పుడు వెంటనే శ్రీమన్నారాయణ వద్దకు వెళ్ళి సత్సంగం యొక్క గొప్పతనం ఏమిటి అని అడిగితే ఆ శ్రీ మహావిష్ణువు చెప్తాట, అక్కడ ఒక కీటకం ఉంది, దాని దగ్గరకు వెళ్ళు, నీవు ఆ కీటకం నీకు సత్సంగం యొక్క గొప్పతనాన్ని తెలియచేస్తుంది అని చెప్తాట. వెంటనే నారదుడు ఆ కీటకం దగ్గరకు వచ్చి ఆ కీటకానికి వినిపించేలాగా సత్సంగం యొక్క గొప్పతనం ఏమిటి అని అంటాట. ఆ కీటకం చచ్చిపోతుందట. అయ్యో ఇదేమిటి, నేను సత్సంగం యొక్క గొప్పతనం ఏంటని అడగంగానే ఇలా కీటకం కాస్త చనిపోయిందేమిటి, అయ్యో నేనేం చేశాను, ఇప్పుడు నేనేం చేయకుండానే అది చనిపోయింది అని అతనికి అనిపించి వెంటనే మళ్ళీ శ్రీమన్నారాయణ వద్దకు వెళ్ళాట. ఆయన ఒక చిరునవ్వు నవ్వి, నువ్వు ఇప్పుడు పావురం ఉంది, ఆ పావురం దగ్గరికి వెళ్ళు అని చెప్తాట. సరే ఆ పావురం దగ్గరికి వెళతాడు. ఆ పావురం దగ్గరికి వెళ్ళి అడుగుతాట సత్సంగం యొక్క గొప్పతనం ఏంటి అని. అది ఆ విన్నది విన్న మరుక్షణం ఆ పావురం చనిపోయిందంట. అయ్యయ్యో ఇదేమిటి, ఆ కీటకాన్ని సత్సంగం గురించి అడిగితే కీటకం చనిపోయింది, దాన్ని నేనేమీ చేయలేదు, ఇప్పుడు ఈ పావురం ఏంటి ఇలా చచ్చిపోయింది అని చెప్పి అతనికి భయం వేస్తుందట. ఏం చేయాలి ఇప్పుడు, నేను అడగంగానే చనిపోయింది అని అనుకుంటూ ఈ సందేహాన్ని తీర్చగలిగినటువంటి వాడు ఒక నారాయణుడే అని మళ్ళీ నారాయణ దగ్గరికి వెడతాడట. ఆయన అంటట, అదిగో ఇప్పుడే అక్కడ పుట్టినటువంటి లేగదూడు ఉంది, దాని దగ్గరికి వెళ్ళు, దాన్ని అడిగితే అది సత్సంగం యొక్క గొప్పతనం చెప్తుంది అంటట. అప్పుడు నారదుడు ఆ లేగదూడ దగ్గరకు వస్తాడట. ఆ లేగదూడ దగ్గరికి రాగానే ఆ లేగదూడతో అడుగుతాడట, ఏమని అంటే సత్సంగం యొక్క గొప్పతనం ఏమిటి అని అడుగుతాడట. ఆ లేగదూడ చచ్చిపోతుందంట. అయ్యో ఇదేమిటి, కీటకాన్ని అడగమన్నాడు, కీటకాన్ని అడిగితే కీటకం చనిపోయింది, మళ్ళీ పావురాన్ని అడగమన్నాడు, పావురాన్ని అడిగితే పావురం చనిపోయింది, ఇప్పుడు లేగదూడని అడగమన్నాడు, లేగదూడని అడిగితే ఈ లేగదూడ కూడా చనిపోయింది. ఇదేమిటి అసలు నేనేమీ చేయకుండా ఇవన్నీ ఇలా చనిపోతున్నాయి ఏంటి అని అనుకుని ఏదేమైనా ఈ సందేహాన్ని ఆ శ్రీమన్నారాయణ తప్ప ఇంకెవరూ తీర్చలేరు కాబట్టి ఆయన దగ్గరికే వెళదాము అనుకుని చెప్పి మళ్ళీ వెడతాట. ఆయన అంటట, ఇప్పుడు చూడు ఆ యువరాజు జన్మించాడు, ఇప్పుడే పుట్టాడు, ఆ యువరాజు దగ్గరికి వెళ్ళి నువ్వు సత్సంగం యొక్క గొప్పతనం ఏంటో తెలుసుకో అని చెప్తాట. అయ్యో ఇప్పుడు మళ్ళీ యువరాజు ఏమవుతాడో కదా అనుకుంటూ నారదుడు ఆ యువరాజు దగ్గరకు వస్తాడట. పసిబిడ్డడు చెవిలో అడుగుతాట సత్సంగం యొక్క గొప్పతనం ఏంటి అని. అప్పుడు ఆ యువరాజు అంటాట, అయ్యో నారదా, నువ్వు నన్ను గుర్తించలేదా? నువ్వే కదా నేను కీటకంగా ఉన్నప్పుడు వచ్చి సత్సంగం గురించి అడిగావు. అంటే నీ యొక్క దర్శన భాగ్యంతోనే, నువ్వు అడిగినటువంటి ఆ ఒక్క మాటతోనే నేను ఒక ఉత్తమమైనటువంటి జన్మం తీసుకున్నాను పావురంగా. మళ్ళీ నువ్వు నా దగ్గరకు వచ్చి అడిగావు, నేను మళ్ళీ నీ దర్శన భాగ్యంతో మళ్ళీ నా జీవితం ఒక లేగదూడగా వచ్చింది. ఆ లేగదూడగా ఉన్నప్పుడు కూడా నీవు నా దగ్గరకు వచ్చావు, అక్కడ కూడా నీ దర్శనం నాకు లభ్యమైంది, నీవు మాట్లాడినటువంటి మాట నాకు చేరింది, దాంతో నేను ఈ యువరాజుగా జన్మించాను. ఇదే సత్సంగం యొక్క గొప్పతనం అని చెప్తాట. అంటే సజ్జన సాంగత్యం యొక్క గొప్పతనం ఏమిటి అనేది మనకి కథ ద్వారా అద్భుతంగా అందించారు. అందుకే దర్శనం అర్ధేషు అంటారు. గురువుల యొక్క దర్శన భాగ్యం లభించటం అనేది ఎంతో అద్భుతమైనటువంటి విశేషం. మరి మన అవతారాలతో కలిసి పనిచేస్తే అనేటువంటి విషయాన్ని మనం చెప్పుకున్నాం. అవతారాల్ని అనుసరిస్తామా లేకపోతే అవతారాలతో కలిసి పనిచేస్తామా, అవతారంగానే ఉంటామా అనేటువంటి విషయాల్లో రెండూ అద్భుతమైనటువంటివే. అవతారంతో కలిసి పనిచేస్తే ఆ అవతారం యొక్క గొప్పతనం ఏదైతే ఉందో, ఆ విశిష్టత ఏదైతే ఉందో వాటిని అన్నింటినీ కూడా మనం ఆచరణలోకి తెచ్చుకుని మనం అద్భుతమైనటువంటి ఆ అవతార మూర్తి యొక్క స్థితి ఏదైతే ఉంటుందో ఆ స్థితుల్లోకి మనం చేరుకోగలుగుతాం. అందుచేతనే మనం లీడర్స్గా ఉంటామా ఫాలోయర్స్గా ఉంటామా అనేది మన ఇచ్ఛ. ఏదైనా ఒకటే, లీడర్ అంటే ముందు నడుస్తాడు, ఫాలోయర్ అంటే తర్వాత నడుస్తాడు. అందుకనే ఆ అవతారమూర్తులు, ఆ గురువులు ఎవరైతే భూమి మీద సంచరిస్తూ ఉన్నారో వాళ్లతో గనక మనం కలిసి పనిచేస్తే మనం మనల్ని సంస్కరించుకోవటమే కాకుండా ఈ పృథ్వీలో ఒక అద్భుతమైనటువంటి మార్పుని మన వంతుగా మనం తీసుకునేటువంటి గొప్ప అవకాశం ఉంది అని మనకు తెలియజేయబడుతోంది. ఇది దర్శనం అర్థేషు అంటే మన ఆలోచన కోరికగా, కోరికలు ఆచరణగా మారటానికి, అంటే అవే వాసనలు, అవే గత జన్మల్లోంచి మనం తెచ్చుకున్నటువంటివి, ఆ గత జన్మల్లోంచి తెచ్చుకున్నటువంటి వాటిని ఒక్కసారిగా మనం ఉన్నతీకరించుకోవటానికి మరి ఈ సత్సంగము అనేది సజ్జన సాంగత్యము, పరమ గురువుల యొక్క దర్శనము, పరమ గురుమండలిలో భాగస్వామ్యం కావడము అనేవి మనం చేయవలసినటువంటి విషయాలు. నాకెలా తెలుసండి పరమ గురుమండలితో ఎవరున్నారో ఎక్కడున్నారో అనేటువంటి భావన కూడా నీకు అవసరం లేదు. ఒక చిన్న సంకల్పం కనుక నువ్వు చేసుకుంటే నేను ఆ పరమ గురువులతో కలిసి నేను పని చేస్తాను, ఆ పరమ గురువుల ఆదేశానుసారం నేను నా జీవితాన్ని మలుచుకుంటాను అనేటువంటి ఒక్క ఆలోచన నీకు కోరికగా గనక మారితే ఆ నువ్వు ఆ ప్రకృతి మాత ఒడిలో ఉండటం వలన ఆ సద్గురువులు ఎవరైతే ఉన్నారో వారి దగ్గరకు నీవు పంపబడతావు. వారు ఈ భూమి మీదే మనతో కలిసి మన చైతన్యంలో మార్పు తీసుకుని రావటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు కాబట్టి వాళ్లతో కలిసి మనం ప్రయాణం చేసినప్పుడు ఆ స్థితిని మనం తెచ్చుకోగలుగుతాము అనే విషయాన్ని మనకి చక్కగా అత్యద్భుతంగా వర్ణించింది ఇన్నర్ గవర్నమెంట్ అనేటువంటి పుస్తకం ద్వారా. మరి అట్లాగే ఇంకొక విషయాన్ని మనకి తెలియచేస్తున్నారు. అంటే ఈ వాసనల్ని, అంటే ఈ మూడు కలిపితే వాసనలు అనుకున్నాం కదా, ఆలోచన, కోరిక, ఆచరణ. ఈ వాసనల్ని మనం ఆ ప్రేమ దిశగా గనక మార్చుకుంటే మన జీవితాలు ఎలా మారుతాయో అనేదాన్ని ఒక తులసీదాస్ కథ ద్వారా మనకి అందజేస్తూ ఉన్నారు. తులసీదాసు అతని జీవితాన్ని గనక చూసుకుంటే తులసీదాస్కి ఆ కామవాంఛ కాస్త తీవ్రతరంగా ఉండేదట. ఒకరోజు అతను తన ఇంట్లో నివసిస్తూ ఉన్నాడు. ఆ కోరిక బలీయమైందట. ఆ బలీయమైనప్పుడు తన భార్యను కలుసుకోవాలని అనుకుంటాడు. ఆమెమో తన పుట్టినింట్లో ఉంటుంది. ఈ తులసీదాసు ఇంటి నుంచి అక్కడికి చేరుకోవాలంటే ఒక ఆ నది ప్రవాహాన్ని దాటాల్సి వస్తుందట. ఆ నదీ ప్రవాహాన్ని దాటాల్సి వస్తే అప్పుడు ఆ నది తీవ్రంగా ఉప్పొంగుతూ ఉందట. వరదగా ఉంది ఆ నది అంతా కూడా. ఆ సమయంలో అర్ధరాత్రి సమయం అతను తన కోరికను ఆపుకోలేకపోయాడు. భార్య దగ్గరికి చేరుకోవాలి అని అనుకున్నట్ట. సరే, కోరిక తీవ్రతరంగా ఉంది కాబట్టి అతను బయలుదేరాడు. ఆ బయలుదేరితే ఆ నది ఒడ్డుకి రాగానే అక్కడ ఒక శవం తేలుతూ ఉందట. శవాలు నీళ్లలో తేలుతూ ఉంటాయి. అతనికి అది శవము అని అనిపించలేదట. సరే, ఏదో తేలుతోంది, దాని మీద నది అవతలి ఒడ్డుకు చేరుకోవచ్చు అని ఆ శవం మీద కూర్చుంటాట. ఎలాగో అలాగ కష్టపడి ఆ నది యువతల ఒడ్డుకి వస్తాట. తర్వాత అతని భార్య ఇంటికి వెళ్ళాలి అంటే మేడమెట్లు ఎక్కి వెళ్ళాలి. అక్కడ ఆ కిటికీ ఒకటి ఉంటుందట. ఆ కిటికీకి ఒక పాము వేలాడుతూ ఉందట. నదీ ప్రవాహం ఉధృతంగా ఉండటం మూలంగా వచ్చినటువంటి ఆ పాము వేలాడుతూ ఉంటే అతను ఏమని అనుకుంటాట, ఓహో నా భార్య కూడా నా కోసం ఎదురు చూస్తోంది కాబోలు, ఇది ఒక తాడు అని అనుకుంటాట. అతనికి పాములాగా కనిపించలేదు. ఆ తాడును పట్టుకుని ఆ కిటికీలోంచి పైకి పెడతాట. ఆమె దగ్గరకు వెళ్ళేటప్పటికీ ఆ శవం తాలూకు వాసన ఆమెకి అనిపిస్తుందట. అప్పుడు ఆవిడ అంటుందట, ఈ నశించిపోయే శరీరం మీదే నీకు ఇంతటి వ్యామోహం ఉన్నదే, ఈ ప్రేమ ఉన్నదే, ఈ ప్రేమనే గనక నీవు శ్రీరామచంద్రుడి మీద గనక మలుచుకోగలిగితే ఎంత బాగా ఉంటుంది అని అంటుందట. అంతే, అతని జీవితం కాస్త మారిపోతుంది. అతను వెంటనే ఆ యొక్క వాంఛ అంటే తీవ్రతరమైనటువంటి కోరిక, ఆలోచన కూడా కాదు అక్కడ, తీవ్రతరమైనటువంటి కోరిక ఏదైతే ఉందో ఆ కోరికని ఆ ప్రేమ యొక్క దిశగా మలుచుకుంటాట. శ్రీరామచంద్రుని మీద ఆ ప్రేమని పెట్టటం మూలంగా అతను తులసీదాసుగా మారతాడు. అంటే ఒక చిన్న ఆలోచన, ఒక చిన్న దృఢమైనటువంటి భావన, ఆ దృఢమైనటువంటి భావనతో తన జీవితాన్ని తను అద్భుతంగా మలుచుకున్నాడు కదా. మరి అట్లాగే మనం కూడా మన ఈ జీవితాల్ని ఈ ఆలోచన అనేటువంటి చెడ్డ ఆలోచన నుంచి ఒక మంచి ఆలోచన దిశగా రావటం, ఆ మంచి ఆలోచన ఒక అద్భుతమైనటువంటి ఆలోచనగా మలుచుకుని ఆ అద్భుతమైనటువంటి ఆలోచన ఒక యోగత్వ స్థితిలోకి ఆ మళ్ళాలి అనేటువంటి స్థిరమైనటువంటి ఆ భావనతో ఆచరణలోకి తెచ్చుకున్నప్పుడు మరి మనం కూడా ఆ అద్భుతమైనటువంటి స్థితుల్లోకి మనం కూడా చేరుకోగలుగుతాం. కాకపోతే మనం ఏం చేస్తూ ఉన్నామంటే అన్నీ సంశయాలే. అది తులసీదాసుకు జరిగింది, నాకెందుకు జరుగుతుంది, అతను కాబట్టి అంత దృఢతరంగా ఉన్నాడు కాబట్టి అతనే చేయగలిగాడు, నేను చేయలేను అనేటువంటి ఆ భావనల నుంచి మనల్ని మనమే మళ్ళించుకోవాలి, మనల్ని మనమే నిలుపుకోవాలి. గురువులు సహాయం చేస్తారు, కానీ మనల్ని మలుచుకోవటం అన్నది, మన ఆలోచన విధానాల్ని మార్చుకోవటం అనేది మన చేతుల్లోనే ఉంది అని చెప్తున్నారు. చుట్టూ ఉంటారు, మనకి ఎప్పుడు ఏది కావాలో దాన్ని అందివ్వటానికి సిద్ధంగా ఉంటారు, కానీ దాన్ని స్వీకరించటానికి మనమే సంసిద్ధంగా ఉండాలి. అందుకే చెప్తారు, పాత్ర ఖాళీగా ఉంటే ఆ పాత్రలో దేన్నైనా నింపుకోవచ్చు, పాత్రే నిండిపోయి ఉంటే దాన్ని ఇంకా మనం వేటితో కూడా నింపుకోలేం. అందుకే మన గత జన్మల నుంచి వచ్చినటువంటి గత జన్మ సంస్కారాలు, కర్మలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం దగ్ధం చేసుకుంటేనే కానీ మనం ముందుకు పోలేం. దానికి ఏకైక మార్గము ధ్యాన సాధన, యోగ సాధన. ఆ యోగ సాధన ద్వారానే మిమ్మల్ని మీరు మలుచుకోగలరు అని తెలియచేస్తోంది థియోసాఫికల్ సొసైటీ. గురువు తన పాత్రను అద్భుతంగా భూమి మీద పోషిస్తాడు, కానీ మనమే కుతర్కాలు, సంశయాలు, సందేహాలు వీటితో మనం మనల్ని మనం మార్చుకోలేకపోతున్నాం. దానికి కూడా కారణం ఏంటి అంటే మన సంస్కారాలు, మన ఇంట్లో ఉన్నటువంటి వాతావరణం, అట్లాగే మన చుట్టూ ఉన్నటువంటి వాతావరణం, సమాజం, తల్లిదండ్రులు, ఇవన్నీ కూడా కారణాలుగా మారుతూ ఉన్నాయి. మరి వీటిని మనం అధిగమించాలి అంటే మరి ఆ గురువులు సూచించినటువంటి ఆ మార్గంలోకి మనం వెళ్ళగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ ఏ గురువు కూడా నేను గురువుని, నువ్వు శిష్యుడివి అనేటువంటి విషయాన్ని చెప్పరు. అదంతా కూడా రహస్యమయంగానే జరుగుతూ వస్తూ ఉంటుంది. కాబట్టి గురువు తన పాత్రను పోషించగలుగుతాడు. కుతర్కాల వలన మనం వాటిని అందుకోలేకపోతున్నాం. కాబట్టి ఇక్కడ మనం ఏం చేయాలంటే వాసనలు సాధనలుగా మారాలి, తర్కాలు శ్రద్ధగా మారాలి. ప్రతి దానికి మనం తర్కించుకోవటం ఆపాలి. ఒక సందేహం వచ్చింది, ఇది సరియైందా సరికానిదా అని. ఆ సందేహం వచ్చినప్పుడు నీవు ప్రత్యక్షంగా తెలుసుకోవచ్చు, లేదా పరోక్షంగా ఆ సందేహాన్ని నివృత్తి చేసుకోవచ్చు. ఆ తర్కాన్ని విడిచిపెట్టి దీని ద్వారా నేను ఉన్నత స్థితికి చేరుకోవటానికి ఎలా అనేదాన్ని సాధనలుగా మనం మలుచుకుని ఆ సాధనల్లో మనం లోలోతుల్లోకి వెళ్ళినప్పుడు దానిలో ఉన్నటువంటి జ్ఞానాన్ని మనం తీసుకున్నప్పుడు ఆ తర్కాలన్నీ కూడా చక్కగా మారుతాయి. అట్లాగే విశ్వాసాలు, సందేహాలన్నీ కూడా విశ్వాసాలుగా మనం మార్చుకోవాలి. ఏదైనా సందేహం వచ్చినప్పుడు అది బాహ్యంగా నీవు నమ్మినటువంటి ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళి నీ సందేహాన్ని పరిష్కరించుకోవచ్చు. నీకంటే ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వారి దగ్గరకు వెళ్ళొచ్చు. లేదా ఒక్క ఈ సందేహానికి నాకు సరైనటువంటి సమాధానం కావాలి అని నీవు దృఢమైనటువంటి కోరికతో ఉన్నప్పుడు నీకు ఆ సందేహానికి సమాధానం నీ లోపల నుంచి తెలియటం కానీ, లేదా ఇతరుల ద్వారా కానీ, లేదా నీవు ఏదైనా పుస్తకం చదవటం ద్వారా కానీ, లేదా నీకై నీకు లోపల అనిపించటం కానీ తెలుస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే గత జన్మల్లో వచ్చినటువంటి ఆ వాసనల యొక్క ప్రభావం నుంచి మనల్ని మనమే ముందుకు నడిపించుకోవాలి. అట్లాగే ఆ తర్కాలు ఏవైతే ఉన్నాయో ఆ కుతర్కాల నుంచి సరైనటువంటి తర్కానికి వచ్చి దాన్ని సాధనగా మలుచుకోవాలి. అట్లాగే ఏవైతే అవిశ్వాసాలు ఉన్నాయో, ఏవైతే అపనమ్మక వ్యవస్థ ఉందో, మూఢనమ్మక వ్యవస్థ ఉందో దానిని పూర్తిగా కుప్ప కూల్చుకోవటం అనేది మన చేతుల్లోనే ఉంది. ఒక్క ఆలోచన ద్వారా నిన్ను నీవు అద్భుతంగా మలుచుకోవచ్చు. ఆ స్థితి ఈ రోజున భూమి మీద ఉంది. ఆ పరమ గురుమండలి ద్వారా మనకి అందజేయబడుతుంది. అదే ఇన్నర్ గవర్నమెంట్ ద్వారా తెలియజేయబడుతోంది. మన కారణ శరీరం సరిగా ఉన్నటువంటి వ్యక్తుల దగ్గరకి ఆయా పరమ గురువులే వచ్చి మనకి ఆ జ్ఞానాన్ని అందిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ కుతర్కాల నుంచి సరైనటువంటి దిశగా మనల్ని మనం అద్భుతంగా మలుచుకుందాం. మరి ఇన్ని అద్భుతమైనటువంటి ఆ విశేషాలని మనం తెలుసుకుంటూ వస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని మనం ఇంతటితో ముగించుకుందాం. ధన్యవాదాలు.